Hi, this is Priya. Welcome to ANDHRANEWS. Mandakrishna Madiga పుట్టినరోజు సందర్భంగా కేక్ కటింగ్, స్వీట్లు పంచారు. తుని టౌన్ కొండవారిపేట, ఇసుకలపేట, వీరవరపుపేట, తారక రామ్నగర్ గ్రామ పెద్దలు, ప్రజలందరూ ఆది ఆంధ్ర శ్రమ కార్మిక సంఘం, బూత్ పాలిష్ సంఘం మరియు యూత్ సంఘాలు భారీ ఎత్తున ర్యాలీగా బయలుదేరి గొల్ల అప్పారావు సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేశారు. కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ ఉమ్మడి గోదావరి జిల్లాల అధ్యక్షుడు ముప్పిడి శ్యామ్ కుమార్ మాదిగ, జిల్లా కార్యదర్శి ఆరుగుల సత్యబాబు, నియోజకవర్గ కన్వీనర్ జుత్తుక మురళి మాదిగ, టౌన్ ప్రెసిడెంట్ చీలి ప్రసాద్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
హక్కుల కోసం పోరాటం కోసం మరి వరంగల్లో ఈదుపూడి గ్రామంలో జులై 7వ తారీఖున 1994లో ఈ ఎమ్మార్పీఎస్ స్థాపించడం జరిగింది. ఈ ఆవిర్భావ దినోత్సవం ఈ రోజుకి ఆ రోజు స్థాపించబడి ఈ రోజుకి 30 సంవత్సరాలు కాబోతుంది కనుక ఈరోజు మరి తుని నియోజకవర్గంలో తుని టౌన్లో మరి 4 పేటలు కూడా కొండవారిపేట, ఏరారుపేట, తారక రామానగరు, అలాగే మరి సూరవరం గ్రామ ఇసుకపేట, మరి ప్రతి గ్రామం నుంచి కూడా భారీ ఎత్తుగా ప్రజలందరూ కూడా మాది యువకులు ముఖ్యంగా ఇంటర్ డీజీ, ఎంట్రీ పీజీ, డిగ్రీ ఆ చేసిన విద్యార్థులు అందరూ, అలాగే మా తుని కొండవారిపేట ఎమ్మార్పీఎస్ నాయకులందరూ, ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి యువజన నాయకులు, ఎమ్మార్పీఎస్ నాయకులు, అలాగే ముఖ్యంగా మా తునిలో, మా కొండవారిపేటలో మా ఎప్పటి నుంచో ఆది నుంచి ఉన్న సంఘము మా ఆది ఆంధ్ర సమకాలిక సంఘం పెద్దలు, అలాగే ఇక్కడ గుడ్ ఫ్రెండ్స్ యూత్ వారు, బూట్ పాలిష్ యూత్ వారు, అలాగే బాబు జగజ్జీవన్ గారి యూత్ వారు, అన్ని సంఘాలు కూడా మాకు ఈరోజు సహకరించడం వలన ఈ కార్యక్రమం మేము చేయడానికి ముందు వచ్చిన దాన్ని బట్టి ముఖ్యంగా గ్రామ పెద్దలకి మా హృదయపూర్వక అభినందనలు ఎమ్మార్పీఎస్ నుంచి తెలియజేస్తున్నాం.